ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇంట్లో మహిళలు నిత్య దీపారాధన ఎలా చేయాలో ఇంతకుముందే నేను ఒక వీడియో చేశాను. కానీ ఈ మధ్యన చాలామంది దీపారాధనకు సంబంధించి చాలా ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఇంట్లో ట్యూబ్ దీపం వెలిగించవచ్చా అంటే, మామూలుగా మనం దీపం వెలిగిస్తాము, ట్యూబ్ దీపాన్ని వెలిగించవచ్చా? అదేవిధంగా దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి? దీపం వెలిగించేటప్పుడు మనకు కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని ముందు వెలిగించాలా, దేవుడికి కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలా? దీపం తూర్పు వైపు తిప్పి వెలిగించాలా, ఉత్తరం వైపు తిప్పి వెలిగించాలా, పడమర వైపు తిప్పి వెలిగించాలా, లేకపోతే భగవంతుడి వైపు తిప్పి వెలిగించాలా అనేటువంటి అన్ని ప్రశ్నలు కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీ అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ఇక మీరు ఎవరిని అడగవలసినటువంటి అవసరం లేదు. హాయిగా ప్రశాంతంగా మీరు నిత్య దీపారాధన చేసుకోవచ్చు. ప్రతినిత్యము ఏ ఇంట్లో అయితే నిత్య దీపారాధన చేసి భగవంతుడి మీద ఒక పువ్వు పెట్టి నమస్కారం చేస్తారో ఆ ఇంట్లో ప్రశాంతత ఉంటుంది, లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది, ఆర్థిక సమస్యలు అనేవి రావు. ప్రతినిత్యము నిత్య దీపారాధన చేయాలి. భగవంతుడి ముందర మనం ఏ దీపాలను వెలిగించాలి? ఇత్తడి దీపాలు వెలిగించుకోండి. కాస్త స్తోమత ఉన్నటువంటి వాళ్ళు, శక్తి ఉన్నటువంటి వాళ్ళు వెండి దీపాలు కొనుక్కొని చక్కగా వెండి దీపాల్లో నిత్య దీపారాధన చేయవచ్చు. ఇక వెండి కొనుక్కోలేము, ఇత్తడి దీపాలు కొనుక్కోలేము అన్నటువంటి వాళ్ళు మట్టి ప్రమిదల్లో చక్కగా నూనె పోసి ఒత్తి వేసి దీపాలు వెలిగించుకోండి. స్టీల్ దీపాలు మాత్రం దేవుడి పూజలో వినియోగించరాదు. ఎందుకంటే స్టీల్లో కాస్త ఇనుము కలిసి ఉంటుంది. ఇనుము దరిద్ర దేవతకు ప్రతినిధి కదా. కాబట్టి స్టీల్ దీపాలని దేవుడి దగ్గర వెలిగించడం అంత మంచిది కాదు. మీరు వెండి దీపాలైనా వెలిగించుకోవచ్చు, ఇత్తడి దీపాలైనా వెలిగించుకోవచ్చు, శక్తి లేనటువంటి వాళ్ళు మట్టి దీపాలైనా వెలిగించుకోవచ్చు. దేవుడి దగ్గర ఎన్ని దీపాలని వెలిగించాలి అంటే తప్పకుండా రెండు దీపాలని వెలిగించాలండి. ఒంటి దీపాన్ని ఎప్పుడూ కూడా వెలిగించకూడదు. ఎవరైనా చనిపోయినప్పుడు తల దగ్గర ఒంటి దీపాన్ని వెలిగిస్తారు. కాబట్టి ఎప్పుడూ మనం పూజలో రెండు దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం. ఇక కామాక్షి దీపం అయితే ఒక్క దీపమైనా వెలిగించుకోవచ్చు. ఎందుకంటే ఆ దీపంలో కామాక్షి అమ్మవారు ఉంటారు. లేకపోతే లక్ష్మీదేవి ఉందనుకోండి, ఆ దీపాన్నైనా ఒక్క దీపాన్ని వెలిగించుకోవచ్చు. మామూలు దీపాలైతే తప్పకుండా రెండు దీపాలు వెలిగించి తీరాలి. ఇక దీపం వెలిగించేటప్పుడు మనకు కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని ముందుగా వెలిగించాలా, భగవంతుడికి కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలా అంటే, మనం దీపారాధన ఎవరి కోసం చేస్తున్నాం? భగవంతుడి కోసం కదా. కాబట్టి భగవంతుడికి కుడివైపు ఉన్నటువంటి దీపాన్ని ముందుగా వెలిగించాలి.
ఆ తర్వాత ఎడం వైపు ఉన్నటువంటి దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత తప్పకుండా దీపానికి కాస్త గంధము కుంకుమ సమర్పించాలి, లేదా పసుపు కుంకుమ అయినా సమర్పించవచ్చు. తర్వాత ఒక్కొక్క పువ్వును కూడా పెట్టాలి. పసుపు కుంకుమ పువ్వు పెట్టకుండా మామూలుగా దీపాన్ని వెలిగించకూడదు, అది శుభప్రదం కాదు. దీపం వెలిగించేటప్పుడు తప్పకుండా రెండు శ్లోకాలను చెప్పుకోవాలి. మన ఛానల్ మొదటి నుండి ఫాలో అవుతున్నటువంటి వాళ్లకు చక్కగా తెలుసు, నేను ఇంతకు ముందే నేర్పించి ఉన్నాను. శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపర్జ్యోతి నమోస్తుతే. ఇంకా రెండవ శ్లోకం, దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యా దీపం నమోస్తుతే. ఈ రెండు శ్లోకాల్ని చెప్పుకొని దీపాన్ని వెలిగించాలన్నమాట. ఇక ఈ శ్లోకంలో సంధ్యాదీపం అని వచ్చింది కదా, సాయంత్రం మాత్రమే ఈ శ్లోకాలు చెప్పుకోవాలా అని కొంతమంది అడగవచ్చు. ఎందుకంటే ఇటువంటి అనుమానాలు అడిగేటువంటి వాళ్ళు కూడా చాలామంది అయిపోయారు ఈ మధ్యన. సంధ్యాకాలము అంటే సాయంత్రం మాత్రమే కాదండి, ఉదయాన్ని కూడా సంధ్య అని పిలుస్తారు. ఎందుకంటే రాత్రికి పగలకి మధ్యలో ఉన్నటువంటి సమయాన్ని, సంధికాలాన్ని సంధ్యాకాలము అని పిలుస్తారన్నమాట. కాబట్టి ఈ శ్లోకాల్ని ఉదయము చెప్పుకోవచ్చు, సాయంత్రము చెప్పుకోవచ్చు, చక్కగా దీపాలు వెలిగించవచ్చు. దీపం ఎటువైపు తిప్పి వెలిగించాలి అంటే పడమర వైపు దక్షిణం వైపు తిప్పి దీపాల్ని వెలిగించకూడదు. తూర్పు వైపు లేకపోతే ఉత్తరం వైపు మాత్రమే దీపాల్ని తిప్పి వెలిగించాలన్నమాట. పడమర వైపు దక్షిణం వైపు దీపం తిప్పి వెలిగించకూడదు. ఈ కాలంలో ఉన్నటువంటి కొంతమంది స్త్రీమూర్తులకు పడమర ఏదో, దక్షిణం ఏదో, తూర్పు ఏదో, ఉత్తరం ఏదో తెలియదు. అప్పుడు ఏం చేయాలి అంటే నందా దీపాన్ని చక్కగా వెలిగించుకోండి. ఈ ట్యూబ్ దీపం అని వస్తుంది కదా, రౌండ్గా ఉంటుంది, మధ్యలో ట్యూబ్ ఉంటుంది. ఆ ట్యూబ్లోకి చక్కగా ఒత్తులు వేసుకొని ఆ ట్యూబ్ దీపంలో నూనె పోసుకొని చక్కగా ఆ తర్వాత ఈ ట్యూబ్ని తిప్పేసి దాన్ని వెలిగించండి. అది ఏ దిక్కుకు ఉండదు, పైకి వెలుగుతూ ఉంటుంది కాబట్టి ఎటువంటి దోషము ఉండదు. లేదా ఏ దిక్కు మాకు తెలీదు, ట్యూబ్ దీపాలు కూడా మా ఇంట్లో లేదంటే దేవుడి వైపు తిప్పి వెలిగించేసేయండి. పెద్దలు ఒక మాట చెప్పి ఉన్నారు మనకు, ఏ దిక్కు లేని వానికి దేవుడే దిక్కు అని. అసలు ఏ దిక్కు తెలియనటువంటి వాళ్లకు భగవంతుడే దిక్కు. కాబట్టి భగవంతుడి వైపు తిప్పి ఆ దీపాలను వెలిగించేసేయండి, సరిపోతుంది. ఇక దీపంలో ఎన్ని ఒత్తులు వేయాలి? ఈ ప్రశ్న అయితే ఒక వారంలో ఇద్దరు ముగ్గురైనా అడుగుతారండి. బాగా గుర్తుపెట్టుకోండి, దీపంలో ఎప్పుడూ కూడా మనము ఒక ఒత్తిని వేసి దీపాన్ని వెలిగించకూడదు. అది ట్యూబ్ దీపమైనా సరే, మామూలు దీపమైనా సరే, లేదా కామాక్షి దీపమైనా సరే, ఎప్పుడూ కూడా ఒంటి ఒత్తిని వేసి మనం దీపాన్ని వెలిగించకూడదు. మరి ఎన్ని ఒత్తులు వేయాలి? మనకు శాస్త్రం ఏం చెప్పింది? సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ.
భక్త్యా దీపం ప్రయశ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకద్ఘోరార్ధివ్యర్జ్యోతి నమోస్తుతే. సాజ్యం, సాజ్యం అంటే ఆవు నెయ్యి కావచ్చు లేదా నువ్వుల నూనె కావచ్చు, దీపంలో వేసుకొని త్రివర్తి సంయుక్తం మూడు ఒత్తులు వేయాలి అని చెప్పారు. ఎందుకు? మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా భగవంతుణ్ణి మనము పూజిస్తున్నాం కదా. కుడిపక్క ఉన్నటువంటి దీపంలో మూడు ఒత్తులు, ఎడమవైపు ఉన్నటువంటి దీపంలో మూడు ఒత్తులు అన్నమాట. మూడు మూడు ఆరు ఒత్తులు అయ్యాయి. మనలో కూడా ఆరు దుర్గుణాలు ఉంటాయి. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సర్యాలు. ఈ ఆరు ఒత్తులు కాలినట్లే మాలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు దుర్గుణాలని కూడా కాల్చేసి మాకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించు భగవంతా అని మనం భగవంతుడి దగ్గర దీపంలో మూడు మూడు ఒత్తులు వేసి టోటల్గా ఆరు ఒత్తులు వెలిగిస్తామన్నమాట. ఇక కొంతమంది ఉంటారు, గురువుగారు మేము మూడు మూడు ఒత్తులు వేయలేమండి, ఉదయం ఆరు ఒత్తులు, సాయంత్రం ఆరు ఒత్తులు, ఒక రోజులో పన్నెండు ఒత్తుల్ని మేము కాల్చేస్తే మాది చిన్న కుటుంబము, మాకు ఆదాయం తక్కువ, మరి మేమేం చేయాలి అంటే దీపంలో రెండు రెండు ఒత్తులు వేసుకోండి. ఆత్మ పరమాత్మకు ప్రతీకగా. ఎందుకంటే ఎప్పటికైనా ఆత్మ పరమాత్మలో చేరవలసిందే కదా. మనమందరము కూడా భగవంతుని సన్నిధానం చేరుకోవాలి కాబట్టి రెండు రెండు ఒత్తులు వేసుకొని చక్కగా దీపారాధన చేసుకొనవచ్చు. ఇక దీపం వెలిగించినప్పుడు ఎప్పుడూ కూడా నేల మీద పెట్టి దీపాల్ని వెలిగించకూడదు. ఆ దీపం కింద రెండు చిన్న చిన్న ప్లేట్లు ఉంచుకోండి. ప్లేట్లు లేకపోతే మామూలుగా ఏవైనా ఆకులైనా ఉంచి దాని మీద దీపం వెలిగించాలి, అంతేగాని నేల మీద ఎప్పుడూ దీపాన్ని వెలిగించకూడదు. దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇక దీపంలో ఏ నూనె శ్రేష్టము అంటే ఆవు నెయ్యి అయితే చాలా శ్రేష్టము. ఆవు నెయ్యి కొనుక్కోలేనటువంటి వాళ్ళు నువ్వుల నూనె అయినా వేసి చక్కగా దీపారాధన చేయవచ్చు. అది లేనటువంటి వాళ్ళు కొబ్బరి నూనె అయినా వాడవచ్చు, అంతే. వేరే వేరే నూనెలంతా కూడా వాడకూడదు. ఈ ఆవ నూనె, వేప నూనె ఇవేవేవో ఈ మధ్యన దీపాల్లో వేసి వెలిగిస్తూ ఉన్నారు కొంతమంది. అవన్నీ తాంత్రిక పద్ధతుల్లో చేస్తారు. కానీ మన ఇంట్లో భగవంతుడి దగ్గర ఈ మూడు నూనెలు మాత్రమే వాడాలి. ఆవు నెయ్యి, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, అంతే. వేరే కానుగు నూనె, అదేవిధంగా ఆవ నూనె, వేప నూనె ఇటువంటివి ఏవి కూడా వాడడం అంత మంచిది కాదు. దీన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక పూజ చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా దీపం కొండెక్కిందనుకోండి, వెంటనే విపరీతంగా భయపడిపోవలసినటువంటి అవసరం లేదు. మామూలుగా చిన్నపిల్లలు మనం పూజ చేసేటప్పుడు ఫ్యాన్ వేసేస్తూ ఉంటారు. ఆ ఫ్యాన్ గాలికి కొండెక్కుతూ ఉంటాయి. ఒకవేళ ఇంట్లోకి విపరీతంగా గాలి వచ్చినా కొండెక్కుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి నూనె బాగా లేకపోతే కూడా కొండెక్కుతూ ఉంటాయి. కొండెక్కితే భయపడవలసినటువంటి అవసరం ఏమీ లేదు. వెంటనే ఆ ఒత్తి తీసేసి వేరే ఒత్తి వేసి చక్కగా దీపం వెలిగించుకోవచ్చు. ఇక ఉదయం దీపారాధన చేసిన తర్వాత దీపాలు కొండెక్కుతాయి కదా, మళ్ళీ సాయంత్రం అదే దీపంలోకి ఆవు నెయ్యి కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, నువ్వుల నూనె కానీ పోసేసి దీపం వెలిగించేస్తూ ఉంటారు కొంతమంది. అలా చేయకూడదు. అటువంటి పొరపాటును అస్సలు చేయకూడదు.
ఉదయం మనం దీపం వెలిగించి దీపారాధన చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఆ దీపాలని కడిగి మళ్ళీ దాంట్లో దీపారాధన చేయాలి. ఉదయం మనం టిఫిన్ తింటాం, సాయంత్రము మళ్ళీ ఆ ప్లేట్ను శుభ్రంగా కడుక్కొని మళ్ళీ అందులో భోజనం తింటాం. కానీ ఉదయం తిని వదిలేసినటువంటి ఎంగిల్ ప్లేట్లోనే మళ్ళీ మనం భోజనం వడ్డించుకొని తింటామా? తినం కదా. ఇది కూడా అంతే. ఒకసారి దీపాలు కొండెక్కిన తర్వాత మళ్ళీ ఆ ఒత్తిని తీసేసి దీపం శుభ్రంగా కడిగి మళ్ళీ అందులో మీరు ఆవు నెయ్యో నువ్వుల నూనె కొబ్బరి నూనె పోసి ఒత్తులు వేసి దీపాలు వెలిగించాలి. అంతేగాని జిడ్డు జిడ్డుగా ఉన్నటువంటి దీపంలో ఒత్తులు వేసి దీపారాధన చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. దీన్ని గుర్తుపెట్టుకోండి. ఉదయము సాయంత్రము రెండు పూట్ల నిత్య దీపారాధన చేస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది, కొలువు తీరి ఉంటుంది. రెండు పూట్ల నిత్య దీపారాధన చేయడానికి కుదిరినటువంటి వాళ్ళు, ఎందుకంటే ఆఫీసులకు వెళ్ళేటువంటి వాళ్ళు, వేరే వేరే పనులకు వెళ్ళేటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఉదయం కావచ్చు సాయంత్రం కావచ్చు, ఒక్క పూటైనా నిత్య దీపారాధన చేయండి. ప్రతినిత్యము దీపాన్ని ఇంట్లో వెలిగించి భగవంతుడి మీద ఒక పువ్వు పెట్టి మీకు వచ్చేటువంటి ఒకటో రెండో శ్లోకాలు చదువుకొని భగవంతుడికి నమస్కారం చేసుకున్నట్లయితే భగవంతుడు ఆ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటాడు. భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహము ఆ కుటుంబ సభ్యులందరికీ కలుగుతుంది. మీ అన్ని అనుమానాలు తీరిపోయాయని భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.